డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరుని ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా పాలకులు ఉచ్చరించలేనటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఉన్నాం. కానీ దీనికి విరుద్ధంగా కూటమి ప్రభుత్వం వెదురుకుప్పం మండలంలో దేవలంపేట అనే ఒక విలేజ్లో గురువారం నాడు సతీష్ నాయుడు అనే అంబేద్కర్ వ్యతిరేకి, తెలుగుదేశం బ్యాచ్, అక్కడ గోవిందప్ప అనే సర్పంచ్ అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టినప్పటి నుంచి విగ్రహం మీద పగబట్టినటువంటి సతీష్ నాయుడు ఈ విగ్రహాన్ని తొలగిస్తాం, ఈ విగ్రహాన్ని పెట్రోల్ పోసి తగలబెడతాం అని హెచ్చరిస్తూ వస్తున్న నేపథ్యంలో ఏమైందో ఏమో కానీ సడన్ గా గురువారం నాడు అర్ధరాత్రి అంబేద్కర్ విగ్రహాన్ని పెట్రోల్ పోసి తగలబెట్టారు. ప్రభుత్వం దీని మీద సీరియస్గా మాట్లాడకపోతే ప్రభుత్వం కూడా అతని వెనకాల ఉందని భావించాల్సి వస్తుంది. ఎందుకంటే సతీష్ నాయుడు అక్కడ ఉన్నటువంటి లోకల్ ఎమ్మెల్యేకి అనుంగ శిష్యులుగా తిరుగుతున్నటువంటి ఒక నేపథ్యం. అక్కడ ఉన్నటువంటి మాజీ ఉప ముఖ్యమంత్రి నారాయణ స్వామి గారు కూడా నిన్న విగ్రహం దగ్గరికి వెళ్ళి ధర్నా చేయడం జరిగింది. ఈ రాష్ట్రంలో అంబేద్కర్ విగ్రహాన్ని తగలబెడుతూ ఉంటే, అంబేద్కర్ విగ్రహాన్ని అవమానిస్తూ ఉంటే, అంబేద్కర్ విగ్రహాన్ని ఎరగొడుతూ ఉంటే మిగతా వాళ్ళు చూస్తూ ఉంటారా? అంబేద్కర్ వాదులు ఎవరు కూడా దీన్ని చూస్తూ ఊరుకోరు. ఖచ్చితంగా తిరుగుబాటు ప్రారంభమవుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దళిత సంఘం తరఫున, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు ఈ రాష్ట్రంలో అంబేద్కర్ మీద ఏగ ఎక్కడైనా సరే ఏగ వాలితే కబడతారని చెప్పే ఒక నేపథ్యాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దళితుల తరఫున, అంబేద్కర్ ఆలోచన విధానం తరఫున ముందుండి పోరాటానికి సిద్ధపడుతూ ఉంది. అదే క్రమంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మేధావులు కానీ, ఈ రాష్ట్రంలో అంబేద్కర్ వాదులు కానీ, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక మంది ఆలోచన పరులు కూడా అంబేద్కర్ విగ్రహాన్ని తగలబెట్టే కూటమి ప్రభుత్వ నాయకులుగా ఉన్నటువంటి సతీష్ నాయుడు లాంటి వాడిని ఇమ్మీడియట్ గా అరెస్ట్ చేసి వాడిని ప్రజల ముందు నిలబెట్టకపోతే ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేయాల్సిన అవసరం ఉంటుంది. అంబేద్కర్ మీద ఇంకెవడైనా ఎక్కడైనా సరే చేయి వేసాడంటే వాడికి బుద్ధి చెప్పే మార్గంగా వాడిని శిక్షించాల్సిన అవసరం ఉందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హెచ్చరిస్తుంది.